ఓటమి తర్వాత నారా ఫ్యామిలీకి క్షమాపణలు చెప్తూ కన్నీళ్లు పెట్టుకున్నారట రోజా. రోజా గారు పవన్ కళ్యాణ్ని అలాగే నారావారి ఫ్యామిలీని ఎంతగా తూలనాడాలో అంతకంటే గట్టిగానే తూలనాడారు. వాళ్ళని చాలా నీచాతి నీచంగా అయితే విమర్శించారు. ఓటమి తర్వాత నారా ఫ్యామిలీని మరి క్షమాపణ అడగక తప్పలేదు. సో ఎందుకంటే రోజా గారు చేసింది అన్నీ ఇన్ని కాదు. మరి ఇదంతా కూడా పార్టీకి సంబంధించినటువంటి విషయంలో మరి తీసుకున్నాను తప్ప నిజంగా వ్యక్తిగతంగా నాకైతే ఆ పార్టీ మీద విభేదాలు లేవు అంటూ చెప్తోంది రోజా. మరి నిజంగానే విభేదాలు లేవంటే చంద్రబాబు నాయుడిని అనొచ్చు, కానీ చంద్రబాబు కోసం రోడ్డుకొచ్చినటువంటి చంద్రబాబు గారి భార్య భువనేశ్వరి గారిని, అలాగే కోడలు నారా లోకేష్ భార్య అయిన బ్రహ్మిణిని అనాల్సినటువంటి అవసరం ఏముంది? ఇదే ఆదరగా తీసుకొని అటువైపు నందమూరి బాలకృష్ణని అలాగే కుటుంబ సభ్యులని చాలా దారుణమైన మాటలు మాట్లాడారు. ఒక మహిళగా ఉండి అనకూడనటువంటి విషయాలు కూడా చాలానే అన్నారు రోజా. అందుకే ఇప్పుడు అసలు సిసలైనటువంటి మరి పవర్ ఏంటో చూపిస్తారని మరి నిజంగానే చాలా స్ట్రిక్ట్గాను చాలా ఓపెన్గాను ఉన్నారు. కాబట్టి ప్రతిదీ ఏది అయినా సరే తనకి ఖచ్చితంగా చెప్పి తీరాలని, లేకపోతే ఒప్పుకునేది లేదని అందరూ కూడా చెప్పుకుంటున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు సైతం మరి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ రేంజ్లో గెలవడం అనేది మామూలుగా లేదని రోజా, అలాగే జగన్, కొడాలి నాని, అలాగే అనిల్ కుమార్ యాదవ్ లాంటి నోరు దురుసు వాళ్ళకి గట్టిగా స్ట్రోక్ ఇవ్వాలని ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. అందుకే రోజా కన్నీళ్లతో క్షమాపణలు కోరుకుంటుందట.